గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చారంటూ సంధ్యా థియేటర్ ఘటనపై AP deputy CM Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. అభిమాని మృతి చెందిన తర్వాత వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్లి పరామర్శించాలని, అయితే మానవతా దృక్పథం లోపించినట్లయిందన్నారు పవన్ కళ్యాణ్. తెలంగాణ ప్రభుత్వం సాఫ్ట్గా వెళ్లి ఉంటే బాగుండేదన్న పవన్ చట్టం కూడా ఎవరిని విడివిడిగా చూడొద్దని కమెంట్ చేశారు. రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడని, కింద నుంచి ఎదిగారని అన్నారు. వైసీపీ విధానాల తరహాలో అక్కడ వ్యవహరించలేదని, బెనిఫిట్ షోలు, టికెట్ల ధర పెంపునకు అవకాశం ఇచ్చారని పేర్కొన్నారు. అంత భారీ బడ్జెట్లో సినిమా తీసినప్పుడు ధరలు పెంచని పరిస్థితి ఏర్పడిందన్నారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చారంటూ సంధ్యా థియేటర్ ఘటనపై AP deputy CM Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. అభిమాని మృతి చెందిన తర్వాత వెంటనే వాళ్ల ఇంటికి వెళ్లి పరామర్శించాలని, అయితే మానవతా దృక్పథం లోపించినట్లయిందన్నారు పవన్ కళ్యాణ్. తెలంగాణ ప్రభుత్వం సాఫ్ట్గా వెళ్లి ఉంటే బాగుండేదన్న పవన్ చట్టం కూడా ఎవరిని విడివిడిగా చూడొద్దని కమెంట్ చేశారు. రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడని, కింద నుంచి ఎదిగారని అన్నారు. వైసీపీ విధానాల తరహాలో అక్కడ వ్యవహరించలేదని, బెనిఫిట్ షోలు, టికెట్ల ధర పెంపునకు అవకాశం ఇచ్చారని పేర్కొన్నారు. అంత భారీ బడ్జెట్లో సినిమాలు తీసినప్పుడు ధరలు పెంచని పరిస్థితి ఏర్పడిందన్నారు. హీరో వస్తున్నారంటే అభిమానులు ఎగబడతారని, అర్జున్ విషయంలో ముందు వెనక ఏం జరిగిందో తనకు తెలియదన్నారు పవన్ కళ్యాణ్. తాము సినిమా థియేటర్కు వెళ్లడం ఎప్పుడో మానేశామన్నారు. ఇటువంటి ఘటనలలో పోలీసులను తాను తప్పు పట్టనన్నారు. పోలీసులు ముందు భద్రత గురించి ఆలోచన చేస్తారని, విజయనగరంలో తనను ముందు రావద్దని చెప్పినట్లు తెలిపారు. చిరంజీవి ముసుగు వేసుకుని ఒక్కరే థియేటర్కు వెళ్లేవారు. నేను అలాగే వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. ఈ విషయంలో అల్లు అర్జున్కు ముందు చెప్పి ఉండాల్సిందని స్టాఫ్ గురించి అన్నారు.
ఘటన జరిగిన తర్వాత రేవతి ఇంటికి వెళ్లి భరోసా ఇచ్చి ఉండాల్సిందని, బాధిత కుటుంబాన్ని పరామర్శించకపోవడం వల్లే ప్రజల్లో ఆగ్రహం వచ్చిందని అభిప్రాయపడ్డారు. సినీ పరిశ్రమ అభివృద్ధికి సీఎం రేవంత్ కృషి చేశారని, బెనిఫిట్ షోలకు అవకాశం ఇచ్చారని అన్నారు. బన్నీ స్థానంలో రేవంత్ ఉన్నా అలాగే అరెస్టు చేస్తారని పవన్ కళ్యాణ్ అన్నారు.
పుష్ప 2 హీరో అల్లు అర్జున్ వివాదంపై AP deputy CM Pawan Kalyan చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు మంగళగిరి జనసేన పార్టీ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ వివాదం మీద పవన్ కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చారనేది తన అభిప్రాయం అంటూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడు, ఆయన కింది స్థాయి నుంచి సీఎం దాకా ఎదిగారని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో అంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఏపీలో సినిమా ఇండస్ట్రీ పట్ల చూపించినటువంటి విధానం అనేది సరైన పద్ధతిలో లేదు. కానీ రేవంత్ రెడ్డి అక్కడ వైసీపీ విధానాలను తెలంగాణలో అమలు చేయలేదు. అక్కడ బెనిఫిట్ షోలు, అదేవిధంగా టికెట్ ధరలకు సంబంధించి అవకాశం కల్పించారని చెప్పేసి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. సాధారణంగా ప్రజలు సినిమా హీరోల పట్ల ప్రేమ, ఆదరణ చూపుతారు. హీరో వస్తున్నారంటే అభిమానులు ఎగబడతారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మేమెప్పుడు సినిమా థియేటర్లకు వెళ్ళలేదు, ఎప్పుడో మానేశాను. ఇటువంటి ఘటన ఏదైతే ఉందో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి రావడం, అక్కడ తొక్కిసలాట జరిగినటువంటి నేపథ్యంలో పోలీసులు ఇటువంటి ఘటనలో పోలీసులని నేను ఎందుకు తప్పు పట్టలేనంటే వారు ముందు భద్రత గురించి ఆలోచన చేస్తారు కాబట్టి, అంటే ఒక హీరో వస్తున్నాడు, అక్కడ క్రౌడ్ ఉంటుంది, ఆ హీరో అక్కడికి వచ్చిన తర్వాత తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది అనేది ముందుగా పోలీసులంతా కూడా భద్రత గురించి ముందుగానే ఒక ప్లానింగ్ గా ఉంటారు కాబట్టి పోలీసులు మేము తప్పట్లేమంటున్నారు. విజయనగరంలో కూడా అంటే ఒక సభకు సంబంధించి నన్ను ముందుగా వద్దనే అని చెప్పారు అని పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ పోలీసుల వ్యవహార శైలి కావచ్చు, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి వ్యవహార శైలిని పూర్తి స్థాయిలో నేను తప్పుపట్టలేని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. తర్వాత ఎవరైతే అల్లు అర్జున్ ఉన్నాడో ఆయన సినిమా థియేటర్కి వెళ్ళి కూర్చున్నాక గంట గురించి చెప్పి తీసుకువెళ్లాల్సింది అని చెప్పడం జరిగింది. అక్కడ ఎవరికి అంటే చట్టం అనేది అందరికీ సమానమే, సామాన్యులకు ఒక చట్టం, సెలబ్రిటీలకి ఒక చట్టం అనేది ఉండదంటూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అల్లు అర్జున్ కి చెప్పి ఉన్నా ఒకసారి అరుపుల్లో అతనికి వినిపించలేదేమో అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు.
ఘటన జరిగిన తర్వాత ఏదైతే బాధితుడి కుటుంబం ఉందో ఆ ఘటనలో చనిపోయినటువంటి రేవతి కుటుంబ సభ్యుల్ని ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ సంబంధించినటువంటి టీం ఏదైతే ఉందో వారు వెళ్ళి అక్కడ వారిని పలకరించి ఉంటే, వారికి అండగా నిలబడి ఉంటే ఇంత వివాదం జరిగి ఉండేది కాదు అనే వ్యాఖ్యలు కూడా పవన్ కళ్యాణ్ చేయడం జరిగింది. వెళ్ళి ఏదైతే ఉన్నారో తల్లి చనిపోయిన తర్వాత అక్కడ బాధితుడిగా ఉన్నటువంటి పూర్తిగా వాళ్ళ కుమారుడు ఎవరైతే ఉన్నారో హాస్పిటల్ ట్రీట్మెంట్ చెప్తున్నటువంటి ఆ బాలుడు ఎవరైతే ఉన్నారో శ్రీతేజ్కు సంబంధించి అతను కూడా పరామర్శించి, అంటే టీం అనేది పుష్ప 2 టీంకి సంబంధించి ఒక టీం అనేది ఉంటుంది. ఆ టీంలో ఎవరో ఒకరు వెళ్ళి అక్కడ వారికి అండగా నిలబడి వాళ్ళకి బాసటగా మాట్లాడి ఉంటే ఇంత రప్చర్ జరిగేది కాదనేది ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన, ఆయన మాటలో తెలుస్తుంది. కేవలం నా వల్లే ఈ ఘటనంతా జరిగింది అనేది అల్లు అర్జున్ లో చాలా స్పష్టంగా మనకి కనిపించింది. సినిమా అంటే టీం కాబట్టి అందరూ భాగస్వామ్యం ఉండాలి కాబట్టి అల్లు అర్జున్ తరపున ఎవరో ఒకరు వెళ్ళి ఉంటే బాగుండనేది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యొక్క వ్యాఖ్యలు. ఇక్కడ కేవలం అల్లు అర్జున్ ఒక్కడినే దోషిగా మార్చారు, ఇది కరెక్ట్ కాదు అనే అభిప్రాయాన్ని కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యక్తం చేసింది. ఓవరాల్ గా చూసుకుంటే అల్లు అర్జున్ ఎపిసోడ్ కు సంబంధించి చిట్ చాట్ లో పవన్ కళ్యాణ్ చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు ప్రభుత్వాన్ని తప్పుపట్టలేదు, మరోవైపు అల్లు అర్జున్ ఘటనకు సంబంధించి కేవలం అల్లు అర్జున్ ఒక్కనే బాధితుడిగా చేయడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో దీనిపై తీవ్ర స్థాయిలో చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే వారి కుటుంబానికి సంబంధించి మెగా ఫ్యామిలీకి సంబంధించి చిరంజీవి గారు ముసుగు వేసుకొని ఒకరే థియేటర్కి వెళ్ళారు. అంటే ప్రజల్లో ఒక పాపులారిటీ, కొంచెం అభిమానులకు సంబంధించి ఒక పుష్ప 2 అంటే మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి మెగాస్టార్ ఫ్యామిలీ చిరంజీవికి ఒక క్రేజ్ ఉంటుంది కాబట్టి ఆయన అప్పట్లోనే తను నేరుగా థియేటర్కి వెళ్తే అక్కడ ప్రజలు అభిమానులు ఎగబడే అవకాశం ఉంది కాబట్టి ఆయన ముసుగేసుకుని వెళ్ళాడు.
Okay.
నేనైతే సినిమాలు థియేటర్కి వెళ్ళడం కూడా మానేశాను. కాబట్టి అల్లు అర్జున్ ఎపిసోడ్ సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని తప్పుపట్టలేము, అక్కడ పోలీసులు కరెక్ట్ గానే వ్యవహరించారు. కానీ అల్లు అర్జున్ ఒక్కనే బాధితం చేయడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్తూనే పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేయడం జరిగింది.